Welcome to View Point. మన శరీరానికి ఎన్నో పోషకాలు అవసరం. అవన్నీ ఒక్కో ఫుడ్లో లభిస్తాయి. కానీ అందులోనూ కొన్నిటిలో ఎక్కువ పోషకాలు ఉంటాయి. అలాంటి వాటిలో జామ పండ్లు కూడా ఒకటే. వీటిని తినడం వల్ల నోటికి రుచి మాత్రమే కాదు, ఎన్నో ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. జామ పండ్లను తినడం వల్ల గట్ ప్రాబ్లమ్స్ దూరం అవుతాయని నిపుణులు అంటున్నారు. దీంతో పాటు ఈ పండు తింటే మరెన్నో లాభాలు కూడా ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. వాటి గురించి పూర్తిగా తెలుసుకుందాం. మనం వంద గ్రాముల జామ పండ్లను తీసుకుంటే అందులో దాదాపు ఐదు గ్రాముల ఫైబర్ ఉంటుంది. కివి కంటే ఎక్కువగా ఫైబర్ ఇందులో ఉంటుంది. దీంతో పాటు ఇందులో ప్రీబయోటిక్ గుణాలు ఉంటాయి. ఇవి గట్ కి చాలా మంచివే. దీంతో పాటు యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. ఇవి గట్ ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తాయి. వీటిని తినడం వల్ల ఎసిడిటీ తగ్గుతుంది. మలబద్ధకం తగ్గేందుకు హెల్ప్ అవుతుంది. జామ పండ్లలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. బ్లడ్ ప్రెషర్ ని కంట్రోల్ చేయడానికి జామ పండ్లు హెల్ప్ చేస్తాయి. బీపీ ఉన్నవారు కూడా రోజుకి ఓ జామ పండు తింటే బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు. జామ పండ్లలో మెగ్నీషియం ఉంటుంది. ఇవి నరాల్ని రిలాక్స్ అయ్యేలా చేసి స్ట్రెస్ తగ్గేలా చేస్తాయి. దాంతో యాంగ్జైటీ తగ్గుతుంది. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. జామ పండ్లని తీసుకుంటే ఇందులో లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. దీనివల్ల షుగర్ ఉన్నవారికి మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఇందులోని బయో యాక్టివ్ సమ్మేళనాలు ఉన్నాయి. జామ పండ్లలో విటమిన్ ఏ కూడా ఉంటుంది. ఇది కళ్ళ ఆరోగ్యాన్ని కాపాడతాయి. దీంతో దృష్టి సమస్యలు వంటివి దూరం అవుతాయి. జామ పండ్లలో నారింజ పండ్ల కంటే నాలుగు రెట్లు ఎక్కువగా విటమిన్ సి ఉంటుంది. దీనివల్ల శరీర ధమనులు శుభ్రంగా ఉంటాయి, క్లీన్ గా ఉంటాయి. అంతేకాకుండా ఇందులోని కరిగే ఫైబర్ కొలెస్ట్రాల్ ని కరిగిస్తుంది. కాబట్టి వీటిని తీసుకోవడం వల్ల గుండె కణాలను ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుండి తగ్గిస్తుంది. దీంతో గుండె సమస్యలు కూడా రావు. అంతేకాకుండా ఇందులో పొటాషియం, హైడ్రేటింగ్ గుణాలు కిడ్నీలో రాళ్ళు ఫామ్ కాకుండా హెల్ప్ చేస్తాయి. జామ పండ్లని తినడం వల్ల మనం బరువు కూడా తగ్గవచ్చు. దీనికి కారణం ఇందులో క్యాలరీలు తక్కువగా, ఫైబర్ ఎక్కువగా ఉండడం. దీంతో ఈ పండ్లని తినగానే కడుపు నిండుగా ఉంటుంది. దీంతో క్యాలరీలు తక్కువగా తీసుకుంటారు. వీటిలోని natural sugar blood sugar levels పెరగకుండా హెల్ప్ చేస్తాయి.